నమస్కారం అండి. Bapanapalli శారీస్ bapatla. bapatla అంటే విజయలక్ష్మీపురం అనేది ఒక ఏరియా పేరు, వేరే పేరు అనమాట. అది 15 కిలోమీటర్స్ చీరాల అనమాట. చీరాల నుంచి 15 కిలోమీటర్లు, bapatla నుంచి 50 కిలోమీటర్స్, ఇది గుంటూరు నుంచి 50 కిలోమీటర్స్ bapatla.
గుంటూరు నుంచి. ఓకే
ఇది కొత్తగా డిస్టిక్. ఇది మన దగ్గర హోల్సేల్. ఇది మీకు ఇప్పుడు చూపించే ఐటము బెనారస్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ, పట్టు కానీ, ఆర్ట్ పట్టు కానీ ఏదైనా సరే ఇప్పుడు దసరా ఫెస్టివల్ సందర్భంగా ఈ స్పెషల్ డిస్కౌంట్ మీకు ఇస్తున్నాం. ఆల్రెడీ కొన్ని ఇంతకుముందు ఆల్రెడీ ఇచ్చాము కొన్ని ఐటమ్స్, దాంట్లోనే అప్డేట్ చేసుకుని మోడల్స్ కూడా మార్పు వస్తాయి అనమాట దీంట్లో.
ఓకే.
ప్లస్ బార్డర్స్ కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇదైతే 999కి 2 వస్తాయి.
999కి 2 సారీస్.
2 999 2 శారీస్ వస్తాయి.
సూపర్.
ఇప్పుడు ఏంటంటే పెట్టుబడి మనకి అమ్మవారికి శారీస్ ఇవ్వడానికి కానీ, లేదా మనం ఏదైనా ఫస్ట్ వేరే మ్యారేజ్ సీజన్లో ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఇవి ఏంటంటే మంచి బాగుంటుంది క్వాలిటీ కానీ, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, ఏదైనా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ సెపరేట్ ఇస్తాడు.
అవును అవును. ఓకే
శారీ మాత్రం ఎక్కడ కూడా మీకు ఎక్కడ డ్రాప్ అవడం, బుట్టా డ్రాప్ అవడం ఉండదు.
ఓకే.
ప్లస్ ఇదేమి మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ కాదు, ఫ్రెష్ ఫ్రెష్.
ఫ్రెష్ సారీస్ వస్తాయి. ఓకే. అంటే లాస్ట్ టైం ఇప్పుడు మనం ఒకసారి చేసినట్టు కూడా ఉన్నాం కదా సార్, డిజైన్స్ మార్పు.
ఇంకోటి ఏంటంటే మీకు ఇచ్చాము అయితే డిజైన్స్ మార్పు వస్తాయి, డిజైన్స్ మారుతాయి, ఇంకొంచెం ఫ్యాన్సీ కాన్సెప్ట్ డిజైన్స్ చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రం.
ఓకే. ఆహాహా. ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇంకోటి లాస్ట్ మనం లెహంగాస్కి వీడియో ఇచ్చినప్పుడు కొంతమంది లేట్ అయిందని చెప్పేసి వాళ్ళకి ఆల్రెడీ మొత్తం రిలీజ్ చేసాం. ఎవరైనా పెండింగ్ ఉంటే మాకు మెసేజ్ చేయండి, ఇంకో రాకపోతే మెసేజ్ చేయండి.
ఓకే ఓకే. ఓకే. ఇంకెవరికైనా రాలేదు పెండింగ్.
ఇంకోటి ఏంటంటే ఆర్డర్ చేసిన తర్వాత 1 వీక్ లోపు మీకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే ఓకే. ఓకే.
ఆర్డర్ చేసిన నెక్స్ట్ రోజే సార్ ప్యాక్ చేశారా, సార్ రిలీజ్ అయిందా, సార్ ట్రాకింగ్ ఆడి, ఇలా 1-4 సార్లు ఏమవుతుందంటే మీ వర్క్ ఆగిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ మీ వర్క్ అలా ఇప్పుడు మీకు ఆన్సర్ ఇస్తూ ఉంటే ఇక్కడ మీకు ఇచ్చే వర్క్ ఆగిపోతుంది.
ఆగిపోతూ ఉంటుంది.
ఎందుకంటే దానితో ఇంకోటి ఏంటంటే 4 డేస్ అయిన తర్వాత మీరు మెసేజ్ చేయండి, 4 డేస్ తర్వాత మెసేజ్ చేయొచ్చు. సపోజ్ ట్రాక్ ఐడి అనేది ఎలా ఉంటుందంటే ఈ రోజు రిలీజ్ చేసాం అనుకోండి, ట్రాక్ ఐడి నేను ఒక రోజు 100 ట్రాక్స్ రాయాలి. అది ట్రాక్ రాయడమే 100 కనీసం ఒక హాఫ్ డే పడుతుంది 100 రాయాలంటే.
ఓకే.
లేకపోతే ఓకే ప్రింట్ చేసినా మీకు సిస్టంలో ప్రింట్ చేసినా సరే కనీసం ఒక 2-3 అవర్స్ పడుతుంది కదా.
అదే టైం పడుతుంది ఎవరికైనా కూడా. సో మీరేంటంటే ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత కంపల్సరీ 1 వీక్ అయితే టైం పడుతుందండి.
వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, టైం పడుతుంది.
ప్రజెంట్ మనకు లాస్ట్ వీక్ వరకు అయితే వర్షాల వల్ల ఇబ్బంది కలగటం అలా ఉంది కదా. సో డెఫినెట్ గా మీరు 1 వీక్ బిఫోర్ అనుకోని మీరు పర్చేస్ చేసుకొని ఆఫ్టర్ వస్తుంది అనుకోవాలి.
ఆ ప్లాన్ మీద పర్చేజ్ చేసుకోండి. ఇంకోటి దసరా కూడా మేము చెప్తున్నాం, దసరాకి నిక్కామముడి దాకా ఉండి అంటే మాకు అర్జెంట్ అండి అని చెప్పండి మనం ఏం చేయలేం.
అవును.
అసలు అవకాశం లాస్ట్ టైం కూడా శ్రావణ మాసం చెప్పేసాం. ఎందుకంటే ఇక్కడ లోకల్ బిజినెస్ ఫుల్ రైజ్ అవుతుంది, ఆటోమేటిక్గా మేము సప్లై చేయలేము అప్పుడు.
అవును.
అందుకని ముందుగా ప్లాన్ చేసుకుని ఎవరైనా సరే ఆర్డర్స్ ఇప్పుడు మేము రిలీజ్ చేస్తాము, ఈ ఐటమ్ వెంటనే ఫాస్ట్ సేల్ ఉంటుంది. ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్ రేటు తక్కువ వస్తుంది,
అవునవును. రీజనబుల్ కాస్ట్ కాబట్టి ఎక్కువ శాతం ఏంటంటే హోల్సేల్ పర్పస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కాబట్టి.
సేల్ ఎక్కువ వస్తుంది, సేల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు రిటైల్ వాళ్ళు కూడా మీకు కంపల్సరీ ఇస్తున్నాం. రిటైల్ వాళ్ళకి కూడా సేమ్, యాక్చువల్లీ సేమ్ రేట్ ఇవ్వకూడదు, కానీ మేము మీకు ఇస్తున్నాం, సప్లై
అవును. బట్ రీటైల్ అంటే లైక్ ఒక 1 పీస్ కావాలన్నా కూడా మీకు అదే కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది.
ఇస్తున్నాం మేము. దానికి ఏంటంటే కొంచెం ఓపిక పట్టాలి. మీరు ఓపిక పట్టకుండా మీరు కొంచెం టెన్షన్ పడిపోయి మీ టెన్షన్ పడిపోయి మమ్మల్ని టెన్షన్ పెట్టకండి.
ఓకే. త్వరగా అయిపోవాలి. ఓకే, సో లెహంగాస్ లో ఎవరికైనా పేమెంట్ చేసి ఇంకా రాలేదండి, అప్డేట్ ఇవ్వలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. సో ఈ రోజు శారీస్ అయితే నేను వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఆ వీడియోని అయితే మాత్రం షేర్ చేయండి. సో ఈ శారీ వచ్చేసరికి డార్క్ మెజంతా పింక్ కలర్ అండి. పింక్ కలర్ కి వచ్చేసరికి ఈ విధంగా మనకు బార్డర్, పెద్ద బార్డర్ అండి.
రాయల్ బ్లూ వస్తుంది,
లైక్ ఇది మనకి ఎన్ని ఇంచెస్ ఉంటుంది సార్ బార్డర్?
నీళ్ళు 1 ఫీట్ వస్తుంది.
ఓకే, 1 ఫీట్ వస్తుంది.
1 ఫీట్ వస్తుంది, 1 ఫీట్ వస్తుంది.
అండ్ మిడిల్ పార్ట్ లో కూడా అండి ఈ విధంగా మనకు పికాక్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. బోర్డర్ వచ్చేసరికి, సారీ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
మీకు పైన వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుంది, 3 ఇంచెస్.
పైన బోర్డర్ ఏమో స్మాల్, కింద బోర్డర్ అయితే పెద్ద బోర్డర్ అండి. Blouse sir
blouse వచ్చేసరికి
jacquard blouse.
jacquard Blouse వస్తుంది,
Okay sir, any 2 saris 999 అన్నారు, మరి సింగిల్ ఇస్తారా అనేది నెక్స్ట్ డౌట్.
999కి వస్తుంది. సింగిల్ అంటే చెప్తాను కదా మీకు, యాక్చువల్గా సింగిల్ అనేది దొరకకూడదు. లెహంగాస్ మనం రిలీజ్ చేసాం స్మాల్ సైజెస్, ఎవరికి దొరకదు.
అవును,
50% పీపుల్ కూడా ఇవ్వలేకపోయాం. ఎన్ని 500 పీస్ వస్తే కరెక్ట్గా 1 డేలో క్లోజ్.
ఇవ్వలేకపోయారు. ఓకే,
ఎందుకంటే హోల్సేల్స్ ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఏం చేయలేం. సైజుకి 10 పీస్ లెక్కన 6 సైజ్ అని 60 పీస్ ఆర్డర్ వచ్చేస్తుంది.
అవును,
అట్లా ఆర్డర్స్ వస్తాయి.
తీసేసుకుంటారు.
ఇదేనా తెలియ పరిస్థితి. అందువల్ల ఏంటంటే మీరు సింగిల్గా ప్లాన్ చేసుకోమండి.
ఓకే,
నెక్స్ట్ టైం మళ్ళీ అడుగుతుంటారు, అండ్ మరి ఆ టైంలో కొన్నామండి మళ్ళీ కావాలంటారు. అదే ముందు కొనేసుకోండి, 2-3 పీస్ లేదా 4 పీస్ కొనేసుకోండి, బెటర్.
అవును అవును.
నెక్స్ట్ మాకు కావాలన్నప్పుడు రాదు కదా.
సో ప్రతి ప్యాటర్న్ లో అండి మనకు కలర్ ఎన్ని ఆప్షన్స్ వస్తాయి సార్?
ఇవి 5 to 6 colours లేదా ఒక్కసారి 4 కలర్స్ రావచ్చు.
ఓకే,
ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే 4, 5, 6 రావాలంటే 4, 5 వస్తుంది.
ఆహా, ఓకే
దీంట్లో కొన్ని డిజైన్స్ బట్టి వస్తూ ఉంటుంది.
ఓకే, ఆహా, ఓకే.
దీంట్లో సిల్వర్ కూడా వస్తుంది, సిల్వర్ గోల్డ్ రెండు ఇస్తున్నాం.
ఇది నెక్స్ట్ కలర్ అండి, సేమ్ కాంబినేషన్ నెక్స్ట్ కలర్.
అంటే ప్రతిదీ బ్లౌజ్ చూపించలేదని ఒక ఆప్షన్ చూసుకోమాకండి, కంపల్సరీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అయితే కంపల్సరీ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
మీకు చేంజ్ అయినప్పుడు మాత్రమే మేము చూపిస్తాం. మీకు బ్లౌజ్ ఏదైనా చేంజ్ అయినప్పుడు మాత్రం చెప్తాం.
ఓకే ఓకే. అంటే సేమ్ ప్యాటర్న్ లో గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కి మెజంతా పింక్ కలర్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. Okay, nice. And next మంచి పింక్ కలర్ కాంబినేషన్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి.
రేడియం పింక్ వస్తుంది,
చాలా బాగుంది అసలు శారీ అయితే మాత్రం. ఓకే, అండ్ మరొకటి సిల్వర్ అండి, సిల్వర్ లో వస్తుంది, చాలా బాగుంది చూడండి.
సిల్వర్
ఓకే, ఇలా.
బ్లౌజ్ వచ్చేసరికి
ఆహాహా. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, డిజైన్ చేంజ్ అవుతుంది మనకు.
బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే, గ్యాప్ బోర్డర్ టైప్ లో మిడిల్ ఏమో కడి బోర్డర్ టైప్ వచ్చిందండి. రెండు వైపులా కూడా peacock sorry mango pattern design వచ్చింది. ఓకే, బ్లౌజ్ ఇలా బ్రొకేట్ బ్లౌజ్. ఇదే ప్యాటర్న్ లో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి, green colour with onion pink colour combination లో బార్డర్ పార్ట్ వస్తుంది.
ఓకే, ఇది లైక్ మనకు బ్రిక్ షేడా సార్?
పింక్ అండి, పింకే.
పింకే. ఓకే
పింక్స్లో డిఫరెంట్ మిషన్ కొంచెం డార్క్ కాకుండా లైట్ పింక్ వస్తుంది.
ఓకే,
అంటే చూడడానికి టమాటా కలర్లో ఉంటుంది, Shade pink shade.
అవును. Okay, అదే డిజైన్లో నెక్స్ట్ పెసర గ్రీన్ అండి.
ఇది మనం విడిగా కొనాలంటే 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారండి, 1500 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
ఆహాహా,
ఫ్యాబ్రిక్ కూడా నెంబర్
బట్ మీకు రెండు కూడా ఆ ప్రైస్ కాదండి, ఇంకా తక్కువలే అని అనమాట. అండ్ ఇది మనకు వేవ్స్ డిజైన్ అయితే వచ్చింది.
సిల్వర్లో వేవ్ డిజైన్స్ వస్తుంది.
ఓకే
ఇది వీవింగ్, ఇదేమి పెయింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు, ఇది మొత్తం weaving.
ఓకే, వీవింగ్ లో వస్తుంది, ఎక్కడ కూడా ప్రింట్ అయితే కాదు. Okay, same pattern లో మరొక colour pink and yellow colour combination.
Different taste, new taste వస్తుంది.
Okay, pink కే మనకు గ్రీన్ అండి, Rama green.
మనం ఫస్ట్ లెమన్లో చూసారు, ఇప్పుడు రామా గ్రీన్ వస్తుంది.
Okay, next parrot green with yellow colour combination. And ఇది డిజైన్ చేంజ్ అవుతుందండి, పెద్ద పెద్ద లతల డిజైన్ టైప్ లో బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది.
మీరు ఈ శారీ కొనాలంటే నీళ్ళు 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారు పక్కా.
ఓకే, సింగిల్ శారీ కావాలంటే.
ఇదిగోండి ఫుల్ శారీ మీద ఫుల్ బ్రాకెట్, బ్లౌజ్
ఓకే, ఎలాంటి మిస్టేక్ అయితే కాదండి, వీవింగ్ ఎఫెక్ట్ కానీ లేకపోతే సారీ వీవింగ్ డిఫెక్ట్ కానీ లేకపోతే డ్యామేజ్ అలా అయితే కాదండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ గా ఉన్నటువంటి శారీస్ అన్నమాట. మరొక కలర్ అండి, పీచ్ కలర్ కి red colour combination.
Tissue mixing వస్తుంది.
ఓకే, ఇది లైట్ గ్రే కలర్ కాంబినేషన్ కి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మనకి ఇది డిజైన్ చేంజ్ అవుతుంది, డబల్ బోర్డర్ వస్తుంది, అది కూడా మనకు మునియా బోర్డర్ అండి. Okay, nice.
దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లా బ్రోకెట్, బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే వస్తుంది.
ఆహాహా,
సేమ్ అదే స్టైల్లో Rama green,
okay
royal blue,
okay
same Rama గ్రీన్లో కొంచెం బార్డర్ స్టైల్ మార్పు ఉంటుంది.
ఓకే
వచ్చేసరికి లీఫ్ గ్రీన్.
ఓకే,
ఇది క్రాస్ కలనేతలు వస్తాయండి మ్యాక్సిమం ఎక్కువ ఏంటంటే ఈ కొన్ని కలనేతలు వస్తుంటాయి దీంట్లో.
అవును.
వైన్ కలర్ మిక్సింగ్లో ఉంటుంది.
ఓకే,
ఇది రామా గ్రీన్.
నెక్స్ట్ నావీ బ్లూ అండి.
అగైన్ మనకు రమా గ్రీన్ కి బార్డర్ వచ్చేసరికి బ్లూ కలర్. ఓకే, అండ్ మరొక డిజైన్, సేమ్ డిజైన్స్, సేమ్ డిజైన్లోనే అండి. సో కొన్నిట్లో మీకు ఏంటంటే 4 కలర్స్ వచ్చాయి, కొన్నిట్లో అయితే 6 కలర్స్ వరకు వచ్చాయండి.
కింద బార్డర్ స్టైల్ మాత్రం 6 కలర్స్ వస్తాయి.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
జరీ స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా స్టైల్ మారుతుంది. ఫ్యాబ్రిక్ కూడా full weightless fabric.
Okay, with silver తో వచ్చినటువంటి బార్డర్ అయితే వస్తుంది అనమాట.
Kora silk అంటారు, కోరా సిల్క్ అంటారు.
ఓకే,
చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది. ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
ఆహా,
దాంట్లో మెరూన్ వస్తుంది, dark maroon.
Dark maroon colour combination.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తాయి. ఇదేం సార్ పళ్ళు రిచ్ పళ్ళు.
Okay, next dark green colour, nice
Bottle green, grey colour,
grey colour అండి. Okay,
different taste.
Okay
టిష్యూలోనే grey mixing వస్తుంది.
ఓకే,
బుటా స్టైల్ ఇది కూడా మొత్తం వీవింగ్ బుటాస్. ఇవన్నీ
ఆహా,
వీవింగ్ బుటాసే. ఫుల్ బ్రోకెట్ అండి ఇది,
చాలా బాగుందండి ఈ సారీ.
Full brocade.
టెంపుల్స్కి వెళ్తూ కట్టుకుంటే అసలు నిజంగా చాలా బాగుంటుంది. ఈక్వల్ టు మనకు కాస్ట్లీ పట్టు సారీని అయితే మాత్రం చేస్తుంది అనమాట.
యాక్చువల్గా ఈ నవరాత్రులు ఏమవుతుందంటే అమ్మవారికి ఇవ్వడానికి 9 శారీస్ ఇస్తారు. ఆ 9 ఇచ్చినప్పుడు సరస్వతి అంటే ఒక రోజు వేషధారణ సరస్వతి అమ్మవారు కంపల్సరీ వైట్ ఇస్తారు అన్నమాట.
అవునవును, 9 డేస్ ఉంటది కాబట్టి అట్లా మనం చూస్ చేసుకోవచ్చు.
కంపల్సరీ వైట్ తీసుకుంటారు. అంటే సరస్వతి అమ్మవారు కంపల్సరీ వైట్ వేస్తారు అన్నమాట.
ఓకే, ఆహాహా,
అట్లా ఇలా వాడచ్చు అనమాట.
ఓకే,
వైట్ మీదే ఇది జెరీ ప్యాటర్న్ వస్తుంది.
జరీ పార్ట్.
ఎల్లో,
నెక్స్ట్ అండి పింక్ కలర్,
పింక్,
మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోని గ్రీన్ కలర్ కాంబినేషన్.
కింద బార్డర్ బుట్ట కూడా స్పెషల్గా ఉంటుంది అన్నమాట.
ఓకే,
మనం విడిగా కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది ఇవన్నీ. రెడ్
నైస్ ఎల్లో అండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్.
లీఫీ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
బార్డర్ కూడా మంచి ఎక్కువ వస్తుంది.
చాలా బాగుంది చూడండి అసలు. ఈచ్ వన్ సారీ మీకు 500 రూపీస్ పడినట్టే అండి.
బ్లౌజ్
ఓకే, సేమ్ ప్యాటర్న్లో blue colour with magenta pink. Okay
ఇందులో రెడ్ అండి, thick red.
okay. Next navy blue colour combination అండి. అండ్ మరొక డిజైన్, బోర్డర్ కూడా డబుల్ బోర్డర్ టైప్లో వచ్చింది. నెక్స్ట్ ఓకే
ఇది యాంటిక్ జరీ వస్తుందండి. జరీ యాంటిక్ జరీ అంటారు. అంటే మామూలు గోల్డ్ కంటే షైనింగ్ ఉంటుంది, ఇది డల్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే
ఇది కూడా యాంటిక్ జరీ.
ఓకే.
కొంతమంది జరీ బాగా లైక్, కొంచెం ఓవర్ మరిస్తే లైక్ చేయరు.
అవునవును, ఇదైతే కొంచెం డీసెంట్ లుక్ కూడా ఉంటుంది.
ప్యూర్ ఐటమ్స్ ఇది కూడా జరీ ఓవర్ లుక్ వస్తే లైక్ చేయరు.
అవును. ఓకే, గంధం కలర్ అండి, చాలా బాగుంది చూడొచ్చు. నెక్స్ట్ మంచి yellow colour combination with red colour. Okay
దీంట్లోనే టిష్యూ,
ఓకే.
ఇది కూడా వీవింగ్ బుటాస్, పెయింట్ కాదు బుటాస్. ఇది
అందులో colour combination.
Same double colour వస్తుంది, two sides Ganga Jamuna type border style, two side వస్తుంది,
Okay, border Ganga Jamuna border type వస్తుంది అనమాట. Okay,
two sides వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్, ఇది టూ సైడ్స్ వస్తుంది.
green colour. Okay, pista green. Next గంధం కలర్ అండి.
Gold tissue colour,
Okay, next green colour.
two side బాడీలో టూ సైడ్ టూ కలర్స్ వస్తాయి.
Nice. ఓకే, మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి, మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఆల్ ఓవర్ శారీ ఏమో ఈ విధంగా వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది. వీటిలో కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను.
సిల్వర్ వస్తుంది, మొత్తం సిల్వర్ వస్తుంది, సిల్వర్.
ఓకే
ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది దీంట్లోనే ఫిరోజీ బ్లూ వస్తుంది, లీఫీ గ్రీన్,
ఓకే, గ్రీన్ అండి. ఓకే, సో కలర్స్ వచ్చేసరికి మనకు 7 కలర్స్ అనేది ఈ డిజైన్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ అండి, purple shade with green colour, khadi border అండి.
purple
కింద వచ్చేసరికి కడ్డీ బోర్డర్ వస్తుంది.
కడ్డీ అని వస్తుంది.
ఓకే
మీకు ఈ వీడియోలో నీళ్ళు బార్డర్ స్టైల్ కానీ మోడల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా మారుతాయి అన్నమాట.
ఓకే, వీటిలో colours magenta pink,
magenta colour వస్తుంది, రామ.
రామా గ్రీన్
దీనికి బ్లౌజ్ కానీ ఇప్పుడు మీకు యాక్చువల్గా పళ్ళు చూపించాం కదా, పౌచింగ్ కింద ఈ బాటమ్ బట్టి మీకు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇప్పుడు బాటమ్ అనేది మెరూన్ కాంట్రాస్ట్ వస్తుంది,
సో కంపల్సరీ కాంట్రాస్ట్ కలరే వస్తుంది. ఓకే, బాటిల్ గ్రీన్ అండి. నెక్స్ట్ ఇది మనకి మెరూన్ కలర్, ఫిరోజీ బ్లూ వస్తుంది. అండ్ మరొకటి రెడ్ అండి.
రెడ్
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green colour combination. So colours ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అండ్ మరొక సారీ ఇది మనకు డాట్ బుటీ టైప్లో వచ్చిందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ వస్తుంది అనమాట. ఓకే, చాలా బాగుంది, నైస్.
బ్లౌజ్ ఇది వస్తుంది, పౌచింగ్ వస్తుంది, పళ్ళులో వస్తుంది.
పళ్ళు ఇలా వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ అండి. Magenta pink colour combination, green colour combination, next maroon colour combination, మరొకటి గ్రీన్ అండి. ఇది మనకు పికాక్ గ్రీన్ అనమాట, స్మితా గ్రీన్.
స్మితా బ్లౌజ్
అండ్ ఇది మనకు పర్పుల్ షేడ్ వస్తుంది. ఇది ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఫిరోజీ బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. డిజైన్ చేంజ్ సార్?
డిజైన్ బుటాస్ చేంజ్ వస్తాయి, ప్లస్ కింద బార్డర్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
చేంజ్ అవుతుంది. ఓకే ఓకే,
బుటా స్టైల్ మారిపోతుంది.
ఆహాహా. సో ప్రతి డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. గ్రీన్ కలర్, మరొక బ్యూటిఫుల్ కలర్ ఫిరోజీ బ్లూ, మెహందీ గ్రీన్ అండి. Okay, super.
Red pink, red pink వస్తుంది.
ఓకే, రేడియం పింక్ వస్తుంది. సో గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది అనమాట. సో వీటిలో కలర్ ఆప్షన్స్. ఓకే, సో ఈ డిజైన్ లో 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
దీనిలో వచ్చేసరికి 2 కలర్స్ వస్తాయి.
ఓకే, మరొక డిజైన్ అండి.
దీంట్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
సో ఏ శారీకైనా కూడా అండి పెద్ద పళ్ళు అండ్ అలాగే బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ అయితే వచ్చాయండి. ఓకే,
బ్లౌజ్ ఇదే వస్తుంది, పళ్ళు ఇదే వస్తుంది.
ఆహాహా,
ఇది పౌచింగ్.
ఓకే
దీనిలో వచ్చేసరికి 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
okay, Rama green, violet colour,
మనం ఫస్ట్ open చేసింది వైన్,
నెక్స్ట్ మంచి చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం.
5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సింగిల్ శారీ అయితే మాత్రం మీకు అవైలబిలిటీ ఉండదు, డబల్ తీసుకోవాల్సిందే. ఎనీ 2 సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ మీకు 999 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్
బుటా స్టైల్ చాలా క్లాస్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
చాలా బాగుందండి. కాస్ట్లీ Pattu Sarees కి ఉన్నటువంటి డిజైన్ అన్నమాట. ఎక్సలెంట్ ఉంది.
ఇంకోటి స్పెషల్ ఏంటంటే సెల్ఫ్ ఇస్తారు దీంట్లో.
సెల్ఫ్.
ఇప్పటివరకు దీంట్లో సెల్ఫ్ దీంట్లో లేదు మీకు. దీంట్లో సెల్ఫ్ సేమ్ కాస్ట్లీ లుక్ వస్తుంది అనమాట.
ఆహాహా. ఓకే,
ఇది పౌచింగ్ కూడా మంచి రిచ్ లుక్ వస్తుంది.
నైస్ నైస్.
బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది, ఇలా స్మాల్ బుటా వస్తుంది.
ఆహా, స్మాల్ డిజైన్తో. ఓకే, వీటిలో కలర్స్. ఓకే,
సంపింగ్ కలర్ వస్తుంది, వైన్,
గ్రీన్,
గ్రీన్ వస్తుంది, మెజంతా పింక్ వస్తుంది, పర్పుల్ వస్తుంది.
purple colour. So colours అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ.
ఇప్పుడు మనం ఏంటంటే ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం అని చెప్పి కొంతమంది ఏంటంటే ఆ ఓపెన్ చేసిన పీసే బాగుంటుంది అన్న ఆలోచనతో అది అనుకోకండి.
అవునవును, అలా అనుకుంటారు, అస్సలు కానే కాదు.
ప్రతి పీస్ కూడా బాగుంటుంది. అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఓపెన్ చేస్తాం.
అవునవును,
సరే గమనించండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కంపల్సరీ ఓపెన్ చేస్తాం.
ఒక కలర్ కంపల్సరీ.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బట్ ఏంటంటే మీరు ఓపెన్ చేసింది సూపర్ అనుకుంటున్నారు.
ఓపెన్ చేసిందే బాగుంటుంది అనుకోకూడదు, ఎందుకంటే ప్రతి డిజైన్ కలర్ కూడా కంపల్సరీ మార్చి చేస్తాం, ఓపెన్ చేస్తాం.
అవునవును, అంటే ఏ కలర్ ఎలా ఉంటది అనేది చూపిస్తున్నాం అంతే.
పైన కూడా చూపిస్తాం కూడా.
బట్ అందులో అది బాగుంటుంది అని కాదు. సో ప్రతి కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎనీ టూ మీకు 1000 రూపీస్ మాత్రమే, అంటే 999 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక డిజైన్.
ఇది మెజంతా పింక్ పెసర కలర్ ఇస్తారండి. కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
ఈ కాంబినేషన్ వస్తుంది, చాలా క్లాస్ ఉంది.
okay, nice.
దీనిలో వస్తే వైన్ కలర్ వస్తుంది,
Wine colour,
red,
red colour.
Green వస్తుంది, ఇది ఫిరోజీ బ్లూ.
Okay, so colours కూడా మీకు మంచి బ్రైట్ కలర్స్ అయితే వచ్చాయండి. సింగిల్ శారీ అయితే మాత్రం మీకు అవైలబిలిటీ ఉండదు, నేను మరలా చెప్తున్నాను. అండ్ అలాగే లాస్ట్ టైము మీరు వీటిల్లో లెహంగాస్లో ఎవరైనా ఇంకా రాలేదు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అప్డేట్ రాలేదు అనుకున్న వాళ్ళైనా సరే ఒకసారి కాంటాక్ట్ చేయండి. లాస్ట్ టైం కూడా చాలా మంది నాకు మెసేజ్ చేశారండి ఇది కామెంట్ సెక్షన్లో రాలేదండి అని చెప్పేసి. ఇప్పుడైతే దాదాపుగా మీకు డిస్పాచ్ అయితే అయిపోయింది.
మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ అయ్యాము. ఏమైనా తేడా ఉంటే మాకు చేయండి, మెసేజ్ చేయండి.
మేబీ మిస్ అయిందేమో అని డౌట్ ఎందుకు అని చెప్పేసి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి రిసీవ్ కాకపోతే ఒకసారి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మరొక డిజైన్
డిఫరెంట్ అండి, వైలెట్ కలర్లో పర్పుల్లో మంచి స్పెషల్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి. డిజైన్స్ అయితే మాత్రం హైలైట్. మీకు అసలు 500 రూపీస్ శారీస్ లాగే కాదు, అసలు మీకు చాలా డిఫరెంట్ గా వచ్చాయి. కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇంకోటి వెయిట్లెస్ అండి, శారీ వెయిట్ ఉంటుంది, వెయిట్ ఉంటుంది.
శారీ కూడా అసలు వెయిట్ ఉండదు. మరొక colour pink colour, dark green colour.
ఎల్లో అండి. Next beautiful colour. Colours అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా మీకు వన్ బై వన్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, మంచి blue colour combination. Okay
Sari మొత్తం కంటిన్యూ వస్తుంది, ఎక్కడ డ్రాపింగ్ ఉండదు.
ఓకే, అంటే కట్టు చెంగు దగ్గర నుంచి కూడా మీకు వర్క్ అనేది కంపల్సరీగా ఉంటుందండి, ఎక్కడ కూడా మీకు ప్లెయిన్ అనేది ఉండదు అనమాట.
లాస్ట్ లాస్ట్ అనేది ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది.
బ్రొకేట్ బ్లౌజ్. ఓకే, ఆహాహా,
బుటా స్టైల్ మారుతుంది పళ్ళు కింద దీనికి.
ఓకే,
పర్పుల్, ఇది
purple colour combination.
సరికి Rama green, magenta pink,
Okay okay. So ఈ డిజైన్స్ లో మనకి వచ్చేసరికి డిజైన్ చేంజ్ అయిందండి. మనకి ఇది ఓపెన్ చేసిన డిజైన్ అనేమో ఈ కలర్ వేసారు, టూ కలర్.
కొంచెం మార్పు వస్తుంది.
ఇది మనకు కొంచెం బ్రాడ్ గా వచ్చినటువంటి బుటీ అయితే వచ్చింది అనమాట.
అవును, దీనిలోనే స్టైల్ మారుతుంది.
ఓకే,
ఇది వైన్ కలర్లో
ఆహా,
బార్డర్ స్టైల్ కూడా మారిపోతుంది. ఇది ఫ్యాషన్ డిజైన్స్ కూడా కొన్ని దీనిలో కొన్ని సింగిల్స్ కూడా ఇస్తుంటాడు.
ఓకే,
దాంట్లో ఈ ఫ్యాషన్ డిజైన్స్లో సింగిల్స్ ఇది.
ఓకే.
దీంట్లో మెరూన్ వస్తుంది,
మరొక ఇలా డిజైన్స్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఇది వైన్.
బోర్డర్స్ కూడా చూసారు కదా, పెద్ద పెద్ద బోర్డర్స్ అండి అసలు శారీస్కి అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ మీకు కొరియర్ అనేది ప్రజెంట్ లేదు మనకు, ఎందుకంటే మీకు అసలు డబల్ దొరకటమే ఏమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే లాస్ట్ టైం అండి ఆ ప్రీవియస్ గా చాలా మంత్స్ అవుతుంది అనుకుంటాను మేబీ ఈ వీడియోస్ చేసి.
అంటే ఈ డిజైన్స్కి పెట్టాము ఆల్రెడీ.
ఇప్పుడు అవును,
ఫస్ట్ డిజైన్స్ పెట్టలేదు కానీ ఈ డిజైన్స్ పెట్టామండి.
ఇవి కొన్ని వచ్చాయి కానీ మొదట్లో డిజైన్స్ అయితే కొత్త అండి, నిజమే.
వన్ డేలో క్లోజ్ అయిపోయింది. వన్ డేలో ఫుల్ వెయిట్ లెస్ కదా, అందువల్ల సేల్ ఫాస్ట్ ఉంటుంది.
అవును, అస్సలు వెయిట్ లేదండి. మనకేంటంటే చూస్తే బయట మార్కెట్లో ఇలాంటి శారీస్ అసలు బీభత్సమైన బరువు ఉంటది అసలు, ఇవైతే లేవన్నమాట. చాలా ఇదిగా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సరిపోతాయండి శారీస్ gift ఇవ్వడానికి.
దాని ఎదురు ఇప్పుడు ఏంటంటే marriage season plus gift purpose plus ఇంకోటి ఏంటంటే దసరా కంపల్సరీగా అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి కానీ గొడవలు ఇవ్వడానికి కానీ కంపల్సరీగా ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట.
దసరా వస్తుంది, అవును. ఓకే,
అందువల్ల స్టాక్స్ కూడా ఫాస్ట్ సేల్ ఉంటుంది. రెడ్ వస్తుంది, పిక్ రెడ్ డిజైన్ బుటీస్ కూడా స్పెషల్ బుటీస్ అనమాట ఇవన్నీ వచ్చినాయి కూడా.
మరొక డిజైన్. ఓకే, ఆహా, ఓకే
ఇది రామా గ్రీన్, మ్యాంగోనే స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
మ్యాంగోలో డిఫరెంట్ స్టైల్ వస్తుంది.
నైస్.
4 కలర్స్, దీనిలో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
మరొక డిజైన్. ఓకే,
డ్రెస్ కూడా నిలువు చాలా డీసెంట్ ఉంటుంది.
ఎక్సలెంట్ అండి. అసలు ఈ డిజైన్ బాగుంది, ఇది బాగాలేదు అనే దానికి లేదు, ప్రతి డిజైన్ కూడా హైలైట్ అన్నమాట. సో మీకు ఏ సారీ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుందండి. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఏంటి అనేది అర్థమవుతుంది అనమాట. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.